స్నేహితులారా, కొన్ని నిమిషాల పాటు ఆగండి. ఎందుకంటే ఈరోజు మీతో ఏదో అద్భుతం జరగబోతోంది. అది ప్రతి ఒక్కరితో జరగదు. ఈ వీడియో, ఈ మాటలు, ఈ క్షణం, ఇవి యాదృచ్ఛికంగా మీ ముందుకు రాలేదు. బహుశా మీకు ఇంకా తెలియకపోవచ్చు. కానీ విశ్వం ఈ క్షణంలో, ఈ స్థలంలో మిమ్మల్ని ఒక ప్రత్యేక కారణం కోసం నిలిపింది. ఈ వీడియోను పూర్తిగా చూడకండి, మీరు మీ భవిష్యత్తు యొక్క తలుపులను తెరవడానికి సిద్ధంగా లేకపోతే. కానీ మీ జీవితంలో ఇప్పుడు ఎందుకు అన్నీ ఒక్కసారిగా మారబోతున్నాయో తెలుసుకోవాలని మీరు నిజంగా కోరుకుంటే ఈ వీడియోను మిస్ చేయకండి. ఎందుకంటే రాబోయే కొన్ని నిమిషాల్లో విశ్వం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతుంది. ఈ రహస్యం కేవలం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరియు ఇప్పుడు మీరు వారిలో ఒకరు. మీరు ఇటీవల ఏదో వింతగా జరుగుతోందని గ్రహించారా? కొన్నిసార్లు కారణం లేకుండా అసౌకర్యంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎవరో వస్తున్నట్లనిపిస్తుంది. లేదా మీ లోపల ఏదో కదలిక జరుగుతున్నట్లనిపిస్తుంది. ఇవన్నీ సాధారణమైనవి కావు. ఇవి సంకేతాలు. విశ్వం ఎవరినైనా ఒక ప్రత్యేక మార్పు కోసం ఎన్నుకున్నప్పుడు మొదట వ్యక్తి చుట్టూ ఉన్న శక్తిని మారుస్తుంది. మరియు ఇప్పుడు అదే మీతో జరుగుతోంది. బహుశా మీరు గమనించి ఉండవచ్చు, ఇటీవల మీ ముందు కొన్ని అనుభవాలు వచ్చాయి. ఇవి గతంలో ఎన్నడూ జరగలేదు. కొన్ని అసాధారణమైన కలలొచ్చాయి. ఈ సందేశం, ఈ వీడియో ఆ జవాబుల మొదటి సంగ్రహం. విశ్వం ఇప్పుడు మీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉంది. విశ్వం యొక్క ప్రణాళిక ఇప్పుడు సక్రియమైంది. మీరు దీన్ని ఎవరూ ఆపలేరు, ఎవరూ దీన్ని మార్చలేరు. మీ చుట్టూ ఇప్పుడు శుభ సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి మీ ప్రస్తుత అవగాహనకు అతీతంగా ఉంటాయి. కొందరు వ్యక్తులు మీ జీవితం నుండి అకస్మాత్తుగా వెళ్ళిపోతారు. కొందరు ఊహించిన విధంగా తిరిగి వస్తారు. మరికొందరు కొత్త వ్యక్తులు మీ జీవిత కథలో ముఖ్యమైన పాత్రలను పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంగా అనిపించవచ్చు, ఎందుకంటే అన్నీ చాలా వేగంగా మారబోతున్నాయి. కానీ భయపడకండి. ఇది విశ్వం యొక్క చలనం. మీ నుండి తీసివేయబడ్డవి ఇప్పుడు కొత్త రూపంలో తిరిగి వస్తాయి. అసంపూర్ణంగా మిగిలినవి ఇప్పుడు పూర్తవుతాయి. మీ నుండి దూరమైనవి మీ వైపు ఆకర్షితమవుతాయి. ఈ సమయంలో మీరు అనుభవించే భావనలు సాధారణమైనవి కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎవరో మీ వెనక ఉన్నట్లనిపిస్తుంది. లేదా మీ గదిలో కూర్చొని ఎవరో ఉనికను అనుభవిస్తారు. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు విశ్వం కేవలం సంకేతాలను ఇవ్వడమే కాదు, అది జోక్యం చేసుకుంటుంది. అది పాత కర్మలను తొలగిస్తుంది. మీ ఆత్మ యొక్క గత జన్మ బంధనాలను విడదీస్తుంది. మీ చుట్టూ ఒక అదృశ్యమైన కవచాన్ని నిర్మిస్తుంది. దాని ద్వారా ఇటువంటి నకారాత్మకత మిమ్మల్ని తాకదు. మీ ఆలోచనలు ఇప్పుడు మార్పు వస్తాయి. ఒకప్పుడు మీకు ఆసక్తి కలిగిన విషయాలపై ఇప్పుడు ఆసక్తి తగ్గిపోతుంది. మీ దృష్టి ఇప్పుడు మీ ఉద్దేశం వైపు ఆకర్షితమవుతుంది.
మీ నుండి దూరమైనవి మీ వైపు ఆకర్షితమవుతాయి. మీరు మీకు పదే పదే ప్రశ్నించుకుంటారు, నన్నెందుకు ఎన్నుకున్నారు? జవాబు ఇదిగో. మీరు ఎందుకు ఎన్నుకోబడ్డారు అంటే, మీరు గతంలో ఎవరి ప్రార్థనలకైనా సమాధానమిచ్చారు. మీరు నిస్వార్థంగా ప్రేమించారు. విశ్వానికి మీలాంటి వ్యక్తులు అవసరం, ఇతరుల చైతన్యాన్ని కూడా మేల్కొల్పగలవారు. అందుకే ఇప్పుడు మీరు ఒంటరిగా లేరు. మీ చుట్టూ ఒక దివ్య బృందముంది. అది మీ ఆలోచనలను వింటుంది, మీ రక్షణలో నిమగ్నమై ఉంది, మీ భవిష్యత్తు మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతంగా మారుతున్నాయి. ఇప్పుడు మీరు ఏది కోరుకుంటే విశ్వం స్వయంగా దాన్ని మీ వైపు తీసుకొస్తుంది. కానీ దీనితో ఒక బాధ్యత కూడా ఉంది. ఇప్పటి నుండి మీరు ఆలోచించి, అనుభవించే, మాట్లాడే ప్రతి విషయం వాస్తవంగా మారుతుంది. అందుకే ఇప్పుడు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, నకారాత్మక నుండి దూరంగా ఉండాలి. కొన్ని ఆలోచనలు మీ మనసులో ఎక్కడ నుండో వచ్చి గుండెల్లో గూడు కట్టినట్లనిపించాయి. ఇవి సాధారణ ఆలోచనలు కావు. ఇవి మీకు సమీపిస్తున్న ఆ శక్తి యొక్క సంకేతాలు. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ విశ్వం ప్రతి వ్యక్తికి ప్రతిరోజు సంకేతాలనిస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ ఆ సంకేతాలను అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ శూన్యత్వం ఉంది, ఆ సూక్ష్మ సంకేతాలను గ్రహించే సామర్థ్యం ఉంది. మరియు మీరు అలా చేసినప్పుడు మీరు ఒక గాఢమైన ఆధ్యాత్మిక మార్గంలో అడుగు పెడతారు. ఒక మార్గం మీ నిజమైన స్వరూపంతో మిమ్మల్ని కలుపుతుంది. ఈ సందేశం మీకు చూపించబడింది, ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. మీ జీవితంలో జరగబోయే మార్పు సాధారణమైనది కాదు. అది మీ మొత్తం వాస్తవికతను తలక్రిందులు చేస్తుంది. మీరు మీకోసం ఎప్పుడైనా కలల కన్నా సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఉద్దేశం ఇవన్నీ ఇప్పుడు మీకు దగ్గరవుతున్నాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా పెద్ద మార్పు జరగబోయే ముందు మొదట అన్నీ చిల్లాచెదురవుతాయి. తుఫాను ముందు శాంతి ఉన్నట్లే మార్పు జరగబోయే ముందు జీవితంలో ఒక వింతైన అసౌకర్యం కనిపిస్తుంది. మీరు దీనిని ఇప్పటికే అనుభవించారు కదా. ఇది ఏదో అసాధారణమైనది జరగబోతున్న సంకేతం. విశ్వం మీ ఆత్మను పిలిచింది. ఈ సమయంలో మీ చుట్టూ జరుగుతున్న ప్రతీదీ ఒక పెద్ద ప్రణాళికల్లో భాగం. మీ జీవితం నుండి దూరమవుతున్న వ్యక్తులు, మూసుకుపోతున్న తలుపులు, విడిపోతున్న సంబంధాలు, ఇవన్నీ కొత్త శక్తి, కొత్త వ్యక్తులు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడానికి సన్నాహాలు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదంతా మీకోసమే జరుగుతుంది. ఇదంతా మిమ్మల్ని కొత్త ఎత్తులకు చేర్చడానికి జరుగుతోంది. కొన్నిసార్లు మీరు ఆలోచిస్తూ ఉంటారు, ఎందుకు పదే పదే విషయాలు చీలిపోతాయి? ఎందుకు ప్రతిసారి ఏదో మంచి జరగబోతోంది అనుకున్నప్పుడు అది ఆగిపోతుంది? కానీ మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? బహుశా విశ్వం మిమ్మల్ని ఏదో గొప్ప విషయం కోసం సిద్ధం చేస్తుందేమో. బహుశా మీరు కోరిన దానికంటే ఎక్కువ, ఇంకా గొప్పది మీకు లభించబోతుందేమో. అందుకే ఇది కొంచెం ఆలస్యమవుతుంది. విశ్వం సందేశమిచ్చినప్పుడు అది నేరుగా ఉండదు, అది సంకేతాల రూపంలో మాట్లాడుతుంది. కొన్నిసార్లు ఒక పాట యొక్క సాహిత్యంలో, కొన్నిసార్లు ఒక అపరిచితుల రూపంలో, కొన్నిసార్లు ఒక పాత పుస్తకం యొక్క పేజీల్లో దాగి ఉంటుంది ఆ సందేశం. కొన్నిసార్లు ఈ వీడియో వంటి ఒక మాధ్యమం ద్వారా.
కాబట్టి ఈరోజు మీరు దీనిని వింటున్నారంటే ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది విశ్వ సంభాషణ. ఇప్పుడు ప్రశ్నేమిటంటే మీరు ఏం చెయ్యాలి? జవాబు సరళమే. శాంతంగా ఉండండి, మీ లోపలికి చూడండి, పదే పదే వస్తున్న భావాలను అనుభవించండి. ప్రతిరోజు మిమ్మల్ని కలవరపెడుతున్న లేదా పదే పదే పునరావృతమవుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనస్సు విశ్వంతో కలిసి మీకు దిశానిర్దేశకం చేస్తుంది. మీరు జవాబుల కోసం వెతుకుతున్న ప్రశ్నలు, ఆ జవాబులు మీలోనే దాగి ఉన్నాయి. ప్రతిరోజు మీరు మీతో ఒక వాగ్దానం చేసుకోవాలి. నేను ఏది కోరుకుంటున్నానో, ఏది మాట్లాడుతున్నానో అందులో ప్రకాశం ఉంటుంది. నేను ఏది ఆలోచిస్తానో అందులో ప్రేమ ఉంటుంది. నేను ఏది కోరుకుంటానో అందులో అందరి బలం ఉంటుంది. కేవలం నాకు మాత్రమే కాదు, అందరికీ. ఇదే మీ తదుపరి స్టెప్కు కీలకం. ఇప్పుడు ఆ దివ్య మార్గంలో నడవడానికి సమయం వచ్చింది. ఈ వీడియో చూడటం ద్వారా దాని ప్రారంభమైంది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు, ఇది విశ్వం నుండి వచ్చిన ఒక సందేశం. ఇది కేవలం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే చూపించబడుతుంది. ఈ సందేశం మీకు చేరిన ఈ క్షణం నుండే ఏదో గొప్ప మార్పు జరగబోతుందని గ్రహించండి. విశ్వం యొక్క దాగిన శక్తి మీకు చాలా సమీపంలో ఉంది, కేవలం ఒక అడుగు దూరంలో ఉంది. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్వాసాన్ని నిలబెట్టాలి. ప్రతిరోజూ ఆ సంకేతాల పట్ల జాగరూకంగా ఉండాలి. ఈ మాటలు మీ హృదయంతో నిజమని అనిపిస్తే దీన్ని మీరు మీలోన దాచుకోకుండా దీని మధ్యలో వదిలేకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం, విశ్వం మీకు సమీపించిన క్షణం. విశ్వం ఎప్పుడూ ఎటువంటి కారణం లేకుండా సంకేతాలను పంపదు.
ఈరోజు మీకు ఈ వీడియో కనిపిస్తుందంటే మీరు ఎన్నుకోబడ్డారనే అర్థం. ఇది మీకోసం విశ్వం నుండి నేరుగా వచ్చిన సందేశం. ఆ శక్తి నుండి ఏదైతే మిమ్మల్ని ఎప్పుడు చూస్తుందో, మీ మాటలను వింటుందో, మీ హృదయంలో పుట్టే ప్రతి భావనను అనుభవిస్తుందో. చాలా కాలంగా మీరు ఏదో ఆలోచిస్తున్నారు, ఏదో సంకేతం కోసం అడుగుతున్నారు, ఏదో జవాబు కోరుకుంటున్నారు. ఈ వీడియో ఆ జవాబే. కొన్నిసార్లు మన జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ ప్రతిదీ ఆగిపోతుంది. మనం మన మార్గం గురించి గందరగోళంలో ఉంటాం. మన భవితవ్యం నిజంగా మారవచ్చా, చమత్కారాలు నిజంగా జరుగుతాయా అని ఆలోచిస్తాం. ఈరోజు ఆ మలుపు రోజు. మీ ఆత్మ ఈ సందేశాన్ని అనుభవించింది. మీ హృదయం కారణం లేకుండా వేగంగా కొట్టుకుంటుంది. అంటే విశ్వం మిమ్మల్ని ఎన్నుకుందని గ్రహించండి. మీ జీవితం ఇకపై గతంలో ఎలా ఉండేదో అలా ఉండదు. మీరు ఎంతో ఆరాటంతో కోరుకున్న మార్పు, మీరు శబ్దాలు చేయకుండా చేసిన ప్రార్థనలు, మీరు భయంతో దాచిన కోరికలు, ఇప్పుడు అవన్నీ మీ ముందుకు రాబోతున్నాయి. ఈ క్షణంలో విశ్వం మీతో చెప్పాలనుకుంటుంది, మీరు చాలా సహించారు, ఇప్పుడు మీ సమయం వచ్చింది, పొందే సమయం. మీ జీవితంలో గొప్ప రాత్రి ఆ సూర్యోదయం ముందు వస్తుంది. ఇప్పుడు వెలుగు రాబోతుంది. అదేవిధంగా ఈరోజు మీరు అనుభవిస్తున్న కష్టాలు, గందరగోళం, ఒంటరితనం ఇవన్నీ మీ లోపల నుండి బయటికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే రాబోయే 24 గంటల్లో ఒక రోజులో ఏదో ఒక సంఘటన మీ జీవిత ప్రవాహాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. విశ్వం మిమ్మల్ని మానసికంగా, ఆధ్యాత్మికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తుంది. మీరు ఉన్న మార్గం అది సత్యం మరియు ధైర్యం యొక్క మార్గం ఇప్పుడు సరళమవుతుంది. మీరు చాలా కాలంగా తట్టిన తలుపులు ఇప్పుడు స్వయంగా మీ ముందు తెరుచుకుంటున్నాయి. మిమ్మల్ని విస్మరించిన వ్యక్తులు, మిమ్మల్ని ఆపిన స్థితులు, మిమ్మల్ని కదిలించిన వైఫల్యాలు ఇప్పుడు అదే వ్యక్తులు, స్థితులు, వైఫల్యాలు మీ జీవిత కథను పూర్తిగా మార్చబోతున్నాయి. మీలోని శక్తి చాలా పవిత్రమైనది. మీ కర్మల సాధనం కానీ మీ ఆత్మ యొక్క శుద్ధతే మీకు మార్గాలను తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా ఆలోచించలేదు. మీరు ఎప్పుడూ స్వయం కంటే ఇతరుల గురించే ఎక్కువ ఆలోచించారు. మీరు మంచి మనిషి, చెయ్యాల్సినవన్నీ చేశారు. ఇప్పుడు ఆ మంచి కార్యాలన్నీ కలిసి ఒక ప్రకాశవంతమైన కాంతిగా మారాయి. అది మీ జీవితాన్ని ప్రకాశింపచేయబోతుంది. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీ దృష్టిని తెరిచి ఉంచండి, మీ మనసును శాంతంగా ఉంచండి, మీ హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే రాబోయే 24 గంటల్లో ఏదో ఒక సంఘటన జరగబోతుంది. అది మీకోసం రాసి ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది సాధారణ సంఘటన కాదు. ఇది మీకోసం పంపబడిన ఒక దివ్య సంకేతం. ఈ వీడియోను వినేటప్పుడు మీ కళ్ళు చమిగిల్లాయా? మీ హృదయం వేగంగా కొట్టుకుందా? లేదా మీ మనసులో ఒక కథలింపించిందా? ఇది మీకోసమేని గ్రహించండి. మరియు మీరు దీన్ని విన్నారు, అందుకే మీ జీవితం ఇకపై గతంలో ఉన్నట్లు ఉండదు. ఆత్మ ఒక పెద్ద మలుపుకు ముందు మేల్కొన్నప్పుడు విశ్వ సంకేతాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఒక పాత కల అకస్మాత్తుగా మళ్లీ కనిపించడం, ఒక మరిచిపోయిన జ్ఞాపకం పదే పదే గుర్తుకు రావడం, లేదా ఒక కారణం లేకుండా ఒక స్థలం లేదా వ్యక్తి గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండడం. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు. ఇవి మీ మారుతున్న భవిష్యత్తు యొక్క సూచనలు. విశ్వం ఈరోజు మీకు చెప్పాలనుకుంటుంది, మీరు చాలా కాలంగా ఒక మలుపు వద్ద నడుస్తున్నారు. అక్కడ ప్రతి మార్గం మూసుకుపోయినట్లు అనిపించింది. మీరు పదే పదే మీతో మీరు అనుకున్నారు, ఎప్పుడు మారుతోంది ఇదంతా? నా కష్టానికి ఫలితం ఎప్పుడు లభిస్తోంది? సుఖం, స్థిరత్వం అందరికీ లభిస్తాయి, నాకు ఇప్పుడు లభిస్తాయి. ఇప్పుడు ఆ మార్పు రోజుకు ఒక రోజు ముందు ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. ఎందుకంటే విశ్వం ఇలాగే పనిచేస్తుంది. పోరాడినప్పుడు, చాలా సహించినప్పుడు, ఆశను వదులుకోనప్పుడు విశ్వం స్వయంగా అతని వద్దకు ఒక సందేశం పంపుతుంది. ఈరోజు ఈ సందేశం ఆ మారిన జీవితం యొక్క ప్రారంభం. మీరు మీ జీవితంలో ఆ రోజుల్లో కూడా చూశారు, మీరు విరిగిపోయినట్లు అనుభవించిన రోజులు. ఎవరూ మీ మాట వినడానికి లేనప్పుడు, మీ కన్నీళ్లను కేవలం మీ దుండు మాత్రమే తెలుసుకున్నప్పుడు మీరు రాత్రులు ఏడుస్తూ గడిపారు. కానీ ఉదయం మళ్లీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి ఉంది, ఆ విశ్వాసముంది. అది ప్రతి ఒక్కరిలో ఉండదు. గుర్తుంచుకోండి, విశ్వం ఎవరినైనా ఎన్నుకునే ముందు మొదట వారిని పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు. ఒకటి తరువాత ఒకటి పరీక్షలిచ్చారు. మీరు అలసిపోయి ఉండవచ్చు, విరిగిపోయినట్లు అనుభవించవచ్చు. కానీ మీరు ఆగలేదు. ప్రతిసారూ మీరు ముందుకు నడిచారు. మీ మనసు ఏడ్చిన స్థితులు మిమ్మల్ని కూల్చిన ఇదే మీ గొప్ప బలం. విశ్వం దీన్నే చూస్తుంది, మీ ఆగల పయనం, మీ విశ్వాసం. ఇప్పుడు ఆ విశ్వాసం ఫలించే సమయం. మిమ్మల్ని బాధించిన సంబంధం ఇప్పుడు స్పష్టమవుతుంది, లేదా అది మీ వద్దకు తిరిగి వస్తుంది, లేదా మీ ఆత్మకు సరిపోయే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు రాత్రుళ్ళు మేల్కొని కోరుకున్న ఉద్యోగ అవకాశం, గుర్తింపు ఇప్పుడు మీ చేతుల్లోకి రాబోతుంది. మీకు ఈరోజు లభిస్తున్న సందేశంలో ఒక హెచ్చరిక కూడా ఉంది.
మీ భయాన్ని మీ నుండి దూరంగా ఉంచండి. భయం, సందేహం, చింత ఇవి విశ్వం యొక్క బహుమతులను పొందడంలో అతిపెద్ద అడ్డంకులు. ఈ క్షణంలో మీరు వీటిని మీ మనసులో తొలగిస్తే నమ్మండి, రేపటి ఉదయం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఆ ఉదయంలో మీరు మిమ్మల్ని మారిన వ్యక్తిగా చూస్తారు. ఈ రోజు నుండి మీరు మీతో ఒక వాగ్దానం చేసుకోండి. మీ లోపల శక్తిని గుర్తిస్తాను, మీ లోపల దైవిక గొంతును అణిచివేయను. ఎందుకంటే విశ్వం యొక్క అన్ని శక్తులు ఆ వ్యక్తితోనే ఉంటాయి. ఎవరైతే తమ ఆత్మ యొక్క పిలుపు వింటారో, మీ ఆత్మ మీకు పదే పదే చెబుతోంది, సిద్ధంగా ఉండు, ఏదో గొప్ప జరగబోతోంది. మీరు ఆ సుందర భవిష్యత్తు వైపు ఒక జలక్ చూస్తారు మరియు ఈరోజు ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటుంది. ఈ వీడియో ఆ తలుపును తెరిచే కీలకం. దీన్ని అనుభవించండి. మీరు విశ్వం యొక్క అత్యంత ప్రియమైన సాధకుడు. ఈ సందేశంలో మీరు ఎప్పుడూ కోరుకున్న ప్రతిదీ ఉంది. మీరు కన్న ప్రతి కలను విశ్వం ఇప్పుడు ఒక ప్రణాళికగా మార్చబోతోంది. రాబోయే రోజుల్లో మీరు ఒక్కొక్కటిగా సంయోగాలు, అవకాశాలు, చమత్కారాలు మీ జీవితంలోకి దిగివస్తున్నట్లు చూస్తారు. ప్రతిరోజు ప్రతిక్షణం మీకు కొత్త దిశను ఇస్తుంది. మీరు స్వయంగా అనుభవిస్తారు. ఇదే ఆ సమయం, నేను సంవత్సరాలుగా ఎదురుచూసిన సమయం. మీరు స్వయంగా అనుకుంటారు, నా మనసు అత్యంత అస్థిరంగా ఉన్నప్పుడు ఈ వీడియో నాకు ఎందుకు కనిపించింది? ఎందుకంటే ఇదే విశ్వం యొక్క అందం. మనం అత్యంత విరిగిపోయినప్పుడు, మేల్కోవడానికి అత్యంత సిద్ధంగా ఉన్నప్పుడు అది మనకు పిలుపునిస్తుంది. ఇప్పుడు విశ్వం మీకు చెప్పడానికి వచ్చింది, మీ సహనం యొక్క సమయం పూర్తయింది. ఇప్పుడు మీ సమయం, ఫలితం పొందే సమయం, శాంతి పొందే సమయం, పూర్తి పొందే సమయం. మీకు బహుశా అనిపించవచ్చు ఏమీ మారలేదని. బయట ప్రపంచం అలాగే ఉంది, అదే వ్యక్తులు, అదే పని, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా గమనించండి, మీ ఆత్మ మారబోతోంది. మీ శక్తి ఇప్పుడు గతంలో ఉన్నట్లు లేదు. శక్తి మారినప్పుడు మొత్తం విశ్వం తన నూతన శక్తికి అనుగుణంగా తను తాను సర్దుకొస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు నెమ్మదిగా మారుతారు. సత్యం బయటకు వస్తుందా? మీకు మూసుకుపోయిన పనులు స్వయంగా తెరుచుకోవడం ప్రారంభమవుతాయి. మీరు కన్న కలలు ఇకపై కేవలం ఊహలుగా ఉండవు. అవి నెమ్మదిగా మీ వాస్తవికతగా మారడానికి సిద్ధమవుతున్నాయి. గుర్తుంచుకోండి, మార్పుకు ముందు ఉన్న సమయం అత్యంత భారీగా ఉంటుంది.
మనం ఓడిపోతామని అనుకుంటాం, ఎందుకంటే ఇక సహించలేమని అనిపిస్తుంది. కానీ ఈ సమయంలోనే విశ్వం తన అత్యంత గాఢమైన చమత్కారాన్ని సృష్టిస్తుంది. ఉండవచ్చు. ఇటీవల మీరు కొన్ని వింతైన సంకేతాలు చూశారు. ఒక నిర్దిష్ట సంఖ్య పదే పదే కనిపించడం, ఒక పాట పదే పదే వినిపించడం, లేదా ప్రతివారం వచ్చే ఒక కల. మీరు దీన్ని కేవలం యాదృశ్చికం అనుకుంటారు, కానీ కాదు. ఇది రాబోయే చమత్కారం యొక్క శబ్దం. మీ ఆత్మకు ఇప్పటికే అర్థమైంది, మీరు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నది చాలా త్వరలో జరగబోతుందని. మీ ఆర్థిక స్థితి చాలా కాలంగా నిలిచిపోయింది, ఇప్పుడు ప్రవాహంలో వస్తుంది. మీరు ఊహించిన అవకాశాలు మీకు లభిస్తాయి. మీ సంబంధాలు ప్రేమతో, కుటుంబంతో లేదా స్నేహితులతో సంబంధించినవి ఇప్పుడు స్థిరత్వం వైపు సాగుతాయి. చెల్లాచెదరైనవి జతపడతాయి, జత కానివి మీ జీవితం నుండి స్వయంగా దూరమవుతాయి.
తద్వారా కొత్త శక్తికి స్థానం కల్పించబడుతుంది. మీ శరీరంలో కూడా మార్పులు ప్రారంభమవుతాయి. స్వల్పమైన తలనొప్పి, అసాధారణ అలసట, నిద్రలో మార్పులు, ఇవన్నీ మీ శక్తి శుద్ధి అవుతున్న సంకేతాలు. మీ ఆలోచనలు ఇప్పుడు నెమ్మదిగా స్పష్టంగా అవుతున్నాయి. మీరు ఇప్పుడు ప్రతిదాన్ని పాత దృక్పథం నుండి కాకుండా కొత్త అవగాహనతో చూడడం ప్రారంభిస్తారు. ఇదే విశ్వ సంకేతం. మీరు ఎన్నుకోబడ్డారు. ప్రతి ఒక్కరూ ఈ స్థాయికి చేరుకోలేరు. ప్రతి ఒక్కరికి విశ్వం ఇటువంటి సంకేతాన్ని పంపదు. నీకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధంగా ఉందని అర్థం. ఇప్పుడు మీ లోపల శక్తిని పూర్తిగా గుర్తించే సమయం. ఇప్పటి వరకు మీరు మిమ్మల్ని బలహీనంగా భావించి ఉంటే, ఎదురు చూస్తూ ఉండడం వల్ల అలసిపోయి ఉంటే వినండి. మిమ్మల్ని వదిలేయలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. ఈరోజు మీరు ఈరోజు జరుగుతున్నది సాధారణ సంభాషణ కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక అన్లాకింగ్. మీరు ఎందుకు ప్రత్యేకమైన వారు? ఈ వీడియో ప్రతి ఒక్కరికి కనిపించదు. ఇంకా భౌతిక భ్రమల్లో చిక్కుకున్నవారు, తమ ఆత్మ యొక్క పిలుపును వినలేనివారు, వారికి ఈ సందేశం కనిపించదు. కానీ మీరు ఇక్కడే ఉన్నారు అంటే మీ ఆత్మ ఇప్పుడు జాగ్రత్తమైంది. మీకోసం విశ్వం యొక్క మార్గాలు తెరుచుకోవడం ప్రారంభమైంది. యాదృశ్చికాలు ఇప్పుడు సంకేతాలుగా మారతాయి. సంకేతాలు ఇప్పుడు వాస్తవ అనుభవాలుగా మారతాయి. గతంలో అదృశ్యమైన అవకాశాలు మీకు లభిస్తాయి. మీ ఆత్మ కోసం పంపబడిన వ్యక్తులు మీకు కలుస్తారు. మీ ఉద్దేశాన్ని మిమ్మల్ని చేర్చే పరిస్థితులు మీకు లభిస్తాయి. ఇప్పుడు మీరు చేయాల్సిందే ఈ సందేశాన్ని అనుభవించడం. దీన్ని కేవలం వినడం కాదు, మీ లోపల లీనం చేయడం. కళ్ళు మూసుకుని ఒక నిమిషం మీ హృదయంతో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వం పంపేదాన్ని నేను స్వీకరిస్తాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితంలో చమత్కారాలను ప్రారంభిస్తుంది. ఇప్పుడు విషయాలు అకస్మాత్తుగా మారతాయి. గతంలో మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు ఇప్పుడు మీ వైపు ఆకర్షితమవుతారు. గతంలో అడ్డంకులు ఉన్న చోట ఇప్పుడు ప్రయత్నాలు లేకుండానే మార్గాలు సుగమమవుతాయి. గతంలో తలుపులు మూసుకుపోయిన చోట ఇప్పుడు ఒక్కొక్క తలుపు తెరుచుకోవడం ప్రారంభమవుతుంది. మీ జీవితంలో ఇవే సంకేతాలు కనిపిస్తాయి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.